సగ్గుబియ్యంతో బరువు తగ్గుదల. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే ఒక్కసారి సగ్గుబియ్యం ట్రై చేసి చూడండి. సగ్గుబియ్యంలో కొవ్వు పదార్థాలు చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు చాలామంది వైద్య నిపుణులు శరీరంలోని అధిక బరువును సహజంగా తగ్గించుకోవడానికి సగ్గుబియ్యం ఒక మంచి మార్గం అని చెబున్నారు. కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా లభిస్తాయి. ఇవి అందరికీ అందుబాటులో ఉంటాయి. బరువు తగ్గాలని అనుకునేవారు తరచుగా వాడితే ఖచ్చితంగా శరీరంలో ఉన్న కొవ్వు శాతం తగ్గించుకోవచ్చని చెబున్నారు డాక్టర్లు. పెద్దవారికి, బరువు తగ్గాలనుకునే వారికే కాదు, ఈ సగ్గుబియ్యం పసిపిల్లలు, చిన్నపిల్లలకి కూడా అమృతం వంటిదే. సగ్గుబియ్యం తేలికగా జీర్ణమయ్యే ఆహారం కాబట్టి పాల తర్వాత చిన్నపిల్లలకి తినే ఆహార పదార్థంగా సగ్గుబియ్యాన్ని సూచిస్తారు వైద్యులు. పోషకాల శాతం ఎక్కువగా ఉండి ఎటువంటి ఇతరేతర కృత్రిమ పదార్థాలు కలువకపోవడం ఇందులో కలిసొచ్చే విషయం. సాధారణంగా మనకు సగ్గుబియ్యాన్ని పాలతో కలిపి తీసుకోవడం తెలుసు కదా. అలానే కాదు, సగ్గుబియ్యాన్ని నీటితో ఉడికించిన తర్వాత చక్కెర అందులో కలిపి తీసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల జీర్ణ సమస్యలన్నీ దూరం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పటి తరచుగా సగ్గుబియ్యానికి మీ మెనూలో చేర్చండి.